నమః. హరి ఓం శ్రీ మహాగణం మహాగోత్రోద్భవస్య చెరుకుముడి గోత్రోద్భవస్య వైష్ణవి నామేస్య రాజశేఖర్ నామేస్య సహ కుటుంబానాం తదః సహ కుటుంబానాం సహ వదనం సకలక్షేమస్థైర్యధైర్యభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభినందర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ్యర్థం నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పై పూజయమం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, వినాయకనే నమః, సోమశేఖరాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం త్ర్యకాంతాయ కళ్యాణ ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రవణమశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ అనేటువంటి మాతృదేవోభవ అనాథ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మత్స్యసంతంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథల భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున స్వశ్రీ క్రోధిన మాసం జ్యేష్ఠ మాసం చెరుకుముడి గోత్రాధ్యాయులు కీర్తిశేషులు శ్రీ కీర్తిశేషులు రావి సుబ్బమ్మ గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు మనవరాలు మనవడు వైష్ణవి గారు, రాజశేఖర్ గారు మరి వారి యొక్క కుటుంబ సభ్యులు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు రావి సుబ్బమ్మ గారి మొదటి వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వైష్ణవి గారికి, రాజశేఖర్ గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజు లేని పెళ్లి రోజు లేని ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్య సముద్రంలో లేనటువంటి నూట ముప్పై మంది అనాథల భాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.